తనపై చేస్తున్న ఆరోపణలో నిజం లేదని, కేవలం డబ్బు కోసం కిరాయి రౌడీలతో కలిసి తన పరువు ప్రఖ్యాతలను మంటగలిపే ప్రయత్నం చేస్తున్న తన భార్య పూజితపై చర్యలు తీసుకోవాలని ఒక ప్రైవేట్ బ్యాంక్ మేనేజర్ వెలిచెర్ల శ్రీనివాసరావు కోరారు. ఇటీవల కాలంలో కొయ్యలగూడెంలోని 4 పెళ్లిళ్లు చేసుకున్నాడని ఆరోపిస్తూ అతని భార్య మరియు కొంతమంది బ్యాంకు వద్దకు వచ్చి తనను నానా విధమైన అసభ్య పదజాలం వాడుతూ అనేక ఆరోపణలు చేశారని, తనను కొట్టేందుకు ప్రయత్నించారని విషయం తెలుసుకున్న పోలీసు వారు పోలీస్ స్టేషన్కు తరలించి వివరాలు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారని, అప్పటికే గతంలోనే సుమారు 1,20,00,000 రూపాయల ఆస్తులను ఆమెకి అందించాలని ఆస్తి పత్రాల జిరాక్స్ కాపీలను పోలీసు వారికి పెద్దలకు అందజేశానని శ్రీనివాస్ తెలిపారు. తన తల్లిదండ్రులను చూసేందుకు వీల్లేదని, చిత్రహింసలకు గురిచేస్తుందని, అందుకనే పెద్దల సమక్షంలో ఆమె కోరిన ఆస్తులను అందించి విడివిడిగా జీవనం సాగిస్తున్నామని శ్రీనివాసరావు వివరించారు. తన నుండి తన భార్య పూజిత ఇంకా డబ్బు ఆశిస్తుందని, అందుకోసం తన పేరు ప్రఖ్యాతలను మంట కలిపేందుకు ప్రయత్నిస్తుందని, అందుకు తాను ఏమి చేయడానికైనా సిద్ధపడుతుందని ఆయన వివరించారు. తనపై చేసిన ఆరోపణలన్నీలో వాస్తవం లేదని, కేవలం కల్పితాలు మాత్రమేనని ఆయన వివరణ ఇచ్చారు. ఒక పక్క కోర్టులో 498 కేసులతో పాటు పలు సెక్షన్లపై తనపై కేసులు పెట్టి మరియు ప్రైవేట్ కేసులు నమోదు చేయించి చిత్రహింసలకు గురిచేస్తూ ఈ రకంగా దాడులకు పాల్పడుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు శ్రీనివాస్. నేను కొయ్యలగూడెం బ్యాంకులో ఉద్యోగిగా పనిచేస్తున్నాను. గతంలో నాకు తిరువూరు మండలం చిట్యాల విలేజ్ చెందిన రేలంగి పూజితతో వివాహం జరిగింది. 6 సంవత్సరాల క్రితం మేము విడిపోవడం జరిగింది. ఆమె నా పేరెంట్స్తో కలిసి ఉండని చెప్పేసి నన్ను నా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పి తరచూ గొడవలు చేస్తూ ఉండేది. అండ్ ప్రతి చిన్నదానికి అనుమానిస్తూ ఈ గొడవలను పెద్దవి చేసి తర్వాత వీళ్ళు 498 DVC MC కేసులు ఫైల్ చేసి కోర్టు దాకా తీసుకువెళ్ళారు. ఆఫ్టర్ 1 ఇయర్ పెద్దల సమక్షంలో మాట్లాడి ఆమె నా దగ్గర నుంచి 2 acres agriculture land, 40 lakhs అపార్ట్మెంట్లో ఫ్లాట్, 20 lakhs gold తీసుకొని సెటిల్మెంట్ చేసుకుంది. అయినా కానీ మళ్ళీ తర్వాత 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ వేరే కోర్టులో DVC MC కేసులు నాపై ఫైల్ చేసి నన్ను నా ఫ్యామిలీ మెంబర్స్ని <clears throat> వేధింపులు గురి చేయడం స్టార్ట్ చేసింది. ఈ క్రమంలో <clears throat> నా దారిన నేను ప్రశాంతంగా జాబ్ చేసుకుంటున్నా కానీ 40 మంది కిరాయి రౌడీలు తీసుకొని వచ్చి మా ఇంటి దగ్గర దాడి చేసి ఇంట్లో ఉన్న 50 గ్రాముల గోల్డ్, ఫర్నిచర్ ధ్వంసం చేసేసి బ్యాంక్ దగ్గర కూడా వచ్చి నాపై దాడి చేయడానికి ప్రయత్నించింది. ఇందులో పోలీసులు ఇన్వాల్వ్ అయ్యి స్టేషన్ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ మీద కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. ఈమె మెయిన్గా నా పేరు, నాకు చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పేసి, నన్ను అల్లరిపాలు చేయాలని చెప్పేసి దురుద్దేశంతో నాపై బ్యాంక్ దగ్గర కావాలని అల్లరి చేసి ఇంకా ఆస్తులు కావాలని చెప్పేసి నన్ను మా ఫ్యామిలీ మెంబర్స్ని వేధింపులు గురి చేస్తుంది. ఇలా దాడి చేసి నా మీద అసత్య ఆరోపణలు చేసి నన్ను నా ఫ్యామిలీని టార్చర్ చేస్తూ భయభ్రాంతులు గురి చేసి నన్ను నా ఫ్యామిలీని అంతం చేస్తానని చెప్పేసి చాలా ఇదిగా మాట్లాడుతూ తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ భయభ్రాంతులకు గురి చేశారు. ఇదే విషయాన్ని నేను మీడియా ముందుకు వచ్చి అందరికీ తెలియజేస్తున్నాను.